ఇదిగో శేఖరం, మర్యాదగా చెప్తున్నా విను, కూతురు కూతురు అన్నావంటే ఊరుకోను అని. నా కూతురు గురించి నువ్వు ఆలోచించొద్దు, దాని బతుకు దానికి ఉంది. నేను నిన్ను వదిలిపెట్టి వచ్చానంటే నీతో గడపడం, నీతో ఉండడం నాకు ఇష్టం లేదు కాబట్టే. ఇక మమ్మల్ని వదిలేసే నీ జీవితాన్ని నువ్వు బ్రతికే అని కాంచన శేఖరానికి చెప్తూ ఉంటే అప్పుడే కోటేశ్వరరావు వచ్చి ఏంటమ్మా కాంచన కూతురు అంటున్నావు అని అడుగుతూ ఉంటే ఈ శేఖరానికి పిచ్చి బాగా పట్టింది. మొన్నటి వరకు పెళ్ళాం పెళ్ళామన్నాడు, ఇప్పుడు కూతురు కూతురు అంటున్నాడు. కాస్త ఈ శేఖరానికి అర్థమయ్యేలా మీరే చెప్పండి అన్నయ్య గారు అని కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటయ్యా శేఖరం ఇదంతా, భార్య పిల్లల మీద ఇంత ప్రేమ పెంచుకుంటే ఎలా చెప్పు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడికి సమీర వస్తుంది. దర్శన్ని చూసి కంటతడి పెట్టుకొని హగ్ చేసుకొని దర్శన్ అని అంటూ ఉంటుంది. దర్శన్ సమీరాను పక్కకు జరుపుతాడు. ఏంటి దర్శన్ నాకు దూరంగా ఉంటున్నావు అని సమీర అడుగుతూ ఉంటుంది. ఇక ఇక మీదట ఇలానే ఉండాలనుకుంటున్నాను సమీరా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ అలా మాట్లాడుతున్నావు అని సమీర అడుగుతూ ఉంటుంది. నేను ఈ ప్రేమ అనే మత్తు మాయలో పడి నన్ను నేను మర్చిపోయాను. నా తల్లి నన్ను పెంచిన పెంపకం ఇది కాదు సమీరా. నేను ఎలా ఉండేవాడిని, ఎలా మారిపోయానో నాకు కూడా అర్థం కావట్లేదు. నాకంటూ ఎథిక్స్, మోరల్స్ అంటూ ఉన్నాయి. వాటన్నింటినీ మర్చిపోయి శరణ్య పట్ల, కుటుంబం పట్ల ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను. ఇక మీదట మనం దూరంగా ఉందాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. దర్శన్ అలా మాట్లాడితే మరి నేనేమైపోవాలి అని సమీర అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ సమీరా, ఇది మంచిది కాదు, వదిలేసే అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మనం అనుకున్నది ఏది జరగదు, ప్లీజ్ నా నుంచి దూరంగా వెళ్ళిపో అని దర్శన్ సమీరాకు చెప్తూ ఉంటే ప్లీజ్ దర్శన్ అని సమీరా పిలుస్తూ ఉంటుంది. దర్శన్ సమీరా మాటను వినిపించుకోకుండా అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. చా, ఇప్పటి వరకు నేను చేసిన కష్టమంతా కూడా బురదలో పోసిన పన్నీర్ అయిపోయింది అని సమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య ఇంట్లో పని చేసుకుంటూ సడన్గా ప్లేట్ని కింద పడేస్తుంది. అబ్బా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ బయట నుండి వచ్చి శరణ్య ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. సారీ అండి, ప్లేట్ జారి కింద పడిపోయింది అని శరణ్య చెప్తూ ఉంటుంది. నాకెందుకు సారీ చెప్తున్నావు, ఇలా కూర్చో, అసలే నీ కండిషన్ బాలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్యను దర్శన్ కుర్చీలో కూర్చోబెట్టి పెడతాడు. అప్పుడు శరణ్య చేయి కాలి దర్శన్కి కనిపిస్తుంది. చేతికి ఏమైంది శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నిన్న స్టవ్ మీద చేయి పెట్టినప్పుడు చేయి కాలిందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇలా కూర్చో అని దర్శన్ పక్కకు వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి శరణ్య చేతికి రాస్తూ ఉంటాడు. శరణ్య దర్శన్ ప్రేమను చూసి సంతోషపడుతూ కళ్ళలో నుండి నీళ్లు కారుస్తూ ఉంటాయి. అది దర్శన్ చూసి శరణ్య ఏమైంది, మంట మంటగా ఉందా అని అడుగుతూ ఉంటే మంట తగ్గుతుందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మంట తగ్గుతూ ఉంటే కళ్ళల్లో నుండి నీళ్లు కూడా వస్తాయా? నేను చూస్తూ ఉంటే అన్నం కలుపుకొని తినే పరిస్థితిలో కూడా లేవు, నేను కలిపి పెడతాను ఓకేనా అని దర్శన్ అడుగుతూ ఉంటే సరే అండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ప్లేట్లో అన్నం పెట్టుకువచ్చి ప్రేమగా శరణ్యకు కలిపి పెడుతూ ఇప్పటి వరకు నేను చేసింది చాలా పెద్ద తప్పు, సమీరా విషయంలో కరెక్ట్ డెసిజన్ తీసుకున్నాను, ఇదే నేను చేసిన తప్పులకు పశ్చాత్తాపం అని దర్శన్ మనసులో అనుకుంటూ శరణ్యకు తినిపిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సమీర ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య సమీరాకు ఫోన్ చేస్తుంది. ఏంటి సమీరా, ఎందుకు ఫోన్ చేశావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని సమీరాను అనన్య అడుగుతూ ఉంటుంది. నా ఏడుపు నేను ఏడుస్తున్నాలే, దర్శన్ నన్ను పూర్తిగా రిజెక్ట్ చేశాడు, ఇక నేను చేసేదేం లేదు అని సమీరా ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆఖరి నిమిషం వరకు పోరాడదాం సమీరా అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక పోరాడినా చేసేదేం లేదు అని సమీరా చెప్తూ ఉంటుంది. సమీరా అలా డీలా అయిపోతే ఎలా? లేదు, నీకు దర్శన్ ఎట్టి పరిస్థితిలో దక్కాలి, శరణ్య పుట్టింటికి వెళ్ళిపోవాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. అది ఎలా కుదురుతుంది, దర్శన్ ఆ శరణ్య సొంతమైపోయాడు అని సమీరా చెప్తూ ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పేది క్లియర్గా విను, మీ ఇంట్లో ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అడు అనన్య అడుగుతూ ఉంటుంది. సోఫాలో కూర్చొని ఉన్నా అని సమీర చెప్తూ ఉంటుంది. అక్కడి నుండి కరెక్ట్గా ఆరు అడుగులు ముందుకు వేయి అని అనన్య చెప్తూ ఉంటే ఎందుకు అని సమీర అడుగుతూ ఉంటుంది. చెప్పింది విను అని అనన్య చెప్తూ ఉంటే సరే అని సమీర ఆరు అడుగులు ముందుకు వేస్తుంది. ఎదురుగా ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి వెనక్కి తిరిగి ఉంటాడు. ఇప్పుడు ఫోన్ పక్కన పెట్టి త్రీ టైమ్స్ క్లాప్స్ కొట్టు అని అనన్య చెప్తూ ఉంటే ఇక సమీర అనన్య చెప్పిన విధంగానే చేస్తుంది. ఆగు ఇంక చాలు అని అనన్య చెప్తూ ఉంటే ఇక ప్రకాష్ సమీరా వైపు తిరుగుతాడు. ఇక సమీర ప్రకాష్ని చూసి అన్నయ్య నువ్వేంటిక్కడ అని అడుగుతూ ఉంటుంది. నీ పెళ్లి చూడ్డానికి వచ్చి తిరిగి వెళ్ళలేదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు వెళ్ళిపో అన్నయ్య, వర్క్ చూసుకో, ఎట్టి పరిస్థితుల్లో నాకు దర్శన్కి పెళ్లి జరగదు అని సమీరా చెప్తూ ఉంటుంది. దర్శన్కి నీకు పెళ్లి జరిగే సూచన ఉంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. దర్శన్కి నాకు పెళ్లి జరుగుతుందా? ద జరగదన్నయ్య, జ దర్శన్ పూర్తిగా ఆ శరణ్య వడలోకి వెళ్ళిపోయాడు అని సమీరా చెప్తూ ఉంటుంది. కాసేపు ఆగుతావా సమీరా అని ప్రకాష్ అంటూ ఉంటాడు. వెంటనే లహరికి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. ఇక లహరి టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా ఎందుకురా ఫోన్ చేసి నన్ను ఇలా ఇరిటేట్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి లహరి బేబీ, నీకు ఆధారాలు వద్దా? నేను తీసుకురమ్మన్న డాక్యుమెంట్స్ తీసుకొస్తానని చెప్పి నువ్వు ఇన్ఫర్మేషన్ చాలా తెలివిగా మీ అమ్మకి ఇచ్చావా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఒరే స్టూపిడ్, ఎందుకురా నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు అని లహరి అరుస్తూ ఉంటుంది. అరవకు లహరి బేబీ, నీకు కావాల్సిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, నాకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవ్వకుండా నన్ను మోసం చేశావు అని ప్రకాష్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అదంతా కూడా సమీర స్పీకర్ వింటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి వచ్చి ఎవరు లహరి, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు లహరి ఆ ఫ్రాడ్ గాడేనమ్మా, ఆధారాలు కావాలంటే వాడు చెప్పినట్టు చేయమంటున్నాడు అని లహరి చెప్తూ ఉంటుంది. ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని ఆనంద భైరవి తీసుకుంటుంది. ఎవర్రా నువ్వు, నా కూతుర్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావు ఎందుకు అని ఆనంద భైరవి ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. ఎవరైనా నేనెవరో చెప్తారా? చెప్పరు కదా, నాకు కావాల్సింది మర్యాదగా మీరు ఇస్తే మీకు కావాల్సిన ఆధారాలు మీకు ఇచ్చేస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు.
ఏం కావాలరా నీకు చెప్పు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఈసారి ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందామా ఆనందభైరవి అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. సరేరా, నీకు ఈ ఆనందభైరవి ఏంటో తెలియదనుకుంటున్నావు. అవసరమైతే నిన్ను పోలీస్ స్టేషన్లో వేసి ఇరగొట్టించడానికి కూడా వెనకాడదు ఈ ఆనందభైరవి అని ఆనందభైరవి ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. ఏంటి ఆనందభైరవి, నన్ను బెదిరిద్దాం అనుకుంటున్నావా? బెదిరిస్తే నీ కూతురు జీవితమే రిస్క్లో పడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేను చెప్పిన లొకేషన్కి నువ్వు రా అని ప్రకాష్ చెప్తూ ఉంటే లొకేషన్ షేర్ చేయి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరే త్వరగా బయలుదేరు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అమ్మా లహరి, బాధపడకు, వాడు నన్ను ఒంటరిగా రమ్మన్నాడు, ఒంటరిగా వెళ్తున్నాను, నీకు సంబంధించిన ఆధారాలన్నీ తీసుకొస్తాను అని ఆనందభైరవి లహరికి ధైర్యం చెప్పి ప్రకాష్ చెప్పిన లొకేషన్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సమీర రా అన్నయ్య లోపలికి వెళ్ళి కూర్చుందాం అని ప్రకాష్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. అన్నయ్య నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, వెళ్ళిపోవచ్చు కదా అని సమీర అడుగుతూ ఉంటుంది. ఆ రోజు దర్శన్కి నీకు పెళ్లి జరగలేదని నువ్వు పాయిజన్ తీసుకోబోయావు. ఆ రోజు నేను నీకు మాట ఇచ్చాను, నాకు కాస్త సమయం ఇవ్వమని. ఆ సమయం ఈ రోజు వచ్చింది. నీకోసం నీ వెనుక ఉండి అంతా పోరాడుతూనే ఉన్నానమ్మా, నీకోసం అంతా ఫాలో అప్ చేస్తూనే ఉన్నాను. త్వరలో దర్శన్ నీ సొంతం అవుతాడు అని ప్రకాష్ సమీరకు చెప్తూ ఉంటాడు. నీకు దర్శన్కి పెళ్లి చేసి మీరిద్దరూ సంతోషంగా ఉంటేనే చూసి నేను తిరిగి వెళ్ళిపోతాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఆ ఆనందభైరవి మామూలుది కాదు అని సమీర చెప్తూ ఉంటే ఆ ఆనందభైరవికి సంబంధించిన రీల్ ఒకటి మన దగ్గర ఉంది, అది ఉన్నంతకాలం మనం ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాసేపట్లో ఆనందభైరవి వస్తుంది, సాలిడ్గా నేను ట్రీట్ చేస్తాను కదా, నువ్వు పక్కకు వెళ్ళు సమీరా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అన్నయ్య ఒకసారి దర్శన్కి ఫోన్ చేస్తాను అని చెప్తూ ఉంటే బావకు ఫోన్ చేస్తావా, చేయి చెల్లమ్మా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక సమీర దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. మీ బావ నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా నన్ను రిజెక్ట్ చేస్తున్నాడు, కట్ చేస్తున్నాడు అన్నయ్య అని సమీర చెప్తూ ఉంటుంది. బావ కోపంగా ఉన్నట్టున్నాడు, మరోసారి ట్రై చేయి అని ప్రకాష్ చెప్తూ ఉంటే సమీర మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ తీసుకొని పక్కకు వచ్చి, సమీర నువ్వు నాకు ఫోన్ చేసి ప్రతిసారి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మన ఇద్దరి మధ్య జరిగిందంతా కూడా మర్చిపోదామని చెప్పాను, అదే నీకు నాకు ఇద్దరికీ మంచిది అని దర్శన్ సమీరకు ఫోన్లో చెప్తూ ఉంటే ఆ మాటలను శరణ్య వింటుంది. ఆయన సమీరా విషయంలో చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, త్వరలోనే నన్ను అర్థం చేసుకుంటారు అని శరణ్య సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనందభైరవి ప్రకాష్ దగ్గర చెప్పిన లొకేషన్కి వస్తుంది. ఇక ప్రకాష్ ఆనందభైరవిని చూడగానే ఆనందభైరవి వచ్చింది, నువ్వు పక్కకు వెళ్ళు సమీరా అని చెప్తూ ఉంటే సమీర పక్కకు వెళ్తుంది. ఇక ఆనందభైరవి లోపలికి రాగానే రండి ఆనందభైరవి గారు అని ప్రకాష్ అంటూ ఉంటే నా కూతుర్ని బ్లాక్మెయిల్ చేస్తున్న బ్లాక్మెయిలర్వి నువ్వేనా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది.